శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము పదకొండవ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః. హే హో ఓంకార స్వరూప పశుపతి భవానీ వీర దక్షిణామూర్తి, బ్రహ్మాండములో ఉన్న స్వరూపాలన్నీ నీ రూపాలే. నీ నిరాకార రూపమే వ్యాపక చరాచరాలన్నింటికీ ఆధారభూతమైనది. అదే అవిద్యారూపమైన మాయ ఈ ప్రకృతి అంతా ఆవరించి ఉంటుంది. నీ నిరాకార స్వరూపాన్ని సామాన్యులు తెలుసుకోలేని కారణంగా నీవు సగుణ రూపుడవై అవతరించాల్సి వచ్చింది. ఎవరికే రూపం ఇష్టమైనదో అదే రూపానికి భక్తి శ్రద్ధలతో పూజాదులు అర్పిస్తున్నారు ప్రజలు. నీకెన్నో పేర్లున్నా నీ అభిన్నత్వం అభిన్నమైనదే. శైవులు నిన్ను శివుడంటారు. వేదాంత లోకంలో నీవు కాని సత్యమేమం వేదాంత లోకంలో నీవు బ్రహ్మగానే పరిచయం అవుతావు. రామ రామానుజులకు నీవు సీతాపతివి, వైష్ణవులకు నీవు విష్ణువు. ఉపాసనా విధానాన్ననుసరించి నీకెన్నో పేర్లు ప పెట్టబడ్డాయి. కానీ సత్యమేమంటే నీవు అభిన్న రూపుడవై అందరి హృదయ కమలాలలోనూ పరమేశ్వరుడవై తిష్టవేసి కూర్చున్నావు. సోమనాథ్లోని విశ్వేశ్వరుడవు, హిమ హిమకేదారంలోని ఓంకారుడవు, క్షిపా క్షిపాతటంలోని మహాకాలుడవు, ఇవన్నీ నీ అభిన్న స్వరూపాలే. వైద్యనాథ్లో నీవు నాగరాజువు, వేలూరులో ఘృణేశ్వరుడవు, గోదావరి తటాన నీవు త్రయంబకుడవని మొదలైన పేర్లతో అనేక చోట్ల అనేక రూపాలు నీకు. ఇక్కడి భీమాశంకరుడు, రామేశ్వరంలో మల్లికార్జునుడు, గోకర్ణ రూప శంకరుడు, శృంగణాపురంలోని మహాదేవుడు, ఇలా ఎన్నో పేర్లతో నీవు పరిచయ పరిచితుడవు. అనేక పేర్లతో పిలువబడే శంకరుడవు. నీకు నా సాష్టాంగ నమస్కారము. హే దీనబంధో, నాలోని త్రితాపాలను త్వరితగతిని నాశనం చెయ్యి. హే భగవాన్, నీవు కుబేరుణ్ణి క్షణకాలంలో ధన్ ధనపతిని చేశావు. కానీ ఓ గిరిజాపతి, నేనంటేనే నీకు సంకోచమెందుకు కలుగుతోంది? అస్తు. బాలాపూర్ మరుసటి సంవత్సరం కూడా దాసనవమికి స్వామి గజాననులు బాలకృష్ణుని ఇంటికి విచ్చేశారు. బాలకృష్ణుడు, సుఖలాల్ వీరిద్దరూ స్వామికి అనన్య భక్తులు. భక్తి సాధనలో వీరితో సమానమైన వారెవరూ లేరు. ఒకసారి భాస్కర్ పాటిల్, బాలాబావు, పీతాంబర్, గణు, జగదేవ్, దిండోకార్ మొదలైన భక్తులు స్వామితో కూడా ఉన్నారు. దాస్ దాసనవమి ఉత్సవం బ్రహ్మాండంగా ముగిసింది. కానీ భాస్కర్ పాటిల్కు ఒక ఆపద వచ్చి పడింది. ఒక పిచ్చి కుక్క అతన్ని కరిచింది. అతడు పిచ్చివాడైపోతాడని అంతా భయపడ్డారు. లౌకిక ఉపాయాలన్నింటినీ చేశారు. ఎవరో డాక్టర్ని కూడా పిలు పిలవమన్నారు. భాస్కర్ పాటిల్ తనకు డాక్టర్లు వైద్యులు అవసరం లేదన్నాడు. నాకు డాక్టర్ ఒక్కరే, ఆయనే శ్రీ గజానన్ స్వామి. వారి దగ్గరికే నన్ను తీసుకుపోండి, వారికి జరిగినదంతా చెప్పండి.
వారెలా చెబితే అద అదే చెయ్యండి, మీరు మీ ఇష్టం వచ్చినట్లు చెయ్యవద్దు అన్నాడు. భాస్కర్ పాటిల్ని స్వామి దగ్గరకు తీసుకొచ్చారు. బాలాభావు జరిగినదంతా విన్నవించాడు. ఇదంతా విన్న స్వామి నవ్వుతూ, హత్య, వైరం, మృత్యువు వీటినెవ్వరూ తప్పించలేరు. వీటి నుండి ముక్తి కూడా ఉండదు. సుఖలాల్ దగ్గర ఉన్న గోవు చెడు స్వభావాన్ని భాస్కరుడే షేవ్గావ్కి పంపాడు. దాని నిజ స్వభావమే ఇప్పుడు కుక్క రూపంలో వచ్చి భాస్కరుణ్ణి కరిచింది. గోవుని సాధువుగా చెయ్యమని భాస్కరుడు నన్ను ప్రార్థించాడు. ఎందుకో తెలుసా? దాని పాలు త్రాగటానికి. గోవు ఆశ్రయాన్ని ఆశించిన ఈ భాస్కరుడు స్వార్థియే కదా. దాని పాలు త్రాగే సమయంలో ఎంతో సంతోషంగా ఉండేది కదా. మరి ఆ స్వార్థానికి కలిగిన ఫలాన్ని అనుభవించటంలో వెనక ముందా ఆటమెందుకు? అయినా నీ వయస్సును పెంచగలను, ఏమంటావు? వాస్తవానికి కుక్క కరవటం నిమిత్తమా? నిజానికి ఇతడి ఆయువు తీరిపోయింది. ఇక ఈ ప్రపంచం వీడిపోవటమే మంచిది ఇప్పుడు అని స్వామి కొంచెం మందుకు ముందుకొచ్చి భాస్కరునితో, నీకిష్టమైతే నిన్ను రక్షిస్తాను, అయినా అది ఆధారభూతమైన ఆయువే. ఈ అశాశ్వత ప్రపంచం అనే బజారులో జనన మరణాలు ఇచ్చిపుచ్చుకోవటం జరుగుతూనే ఉంటుంది. దీనికి భయపడటం ఎందుకు? నేటి పర్వం నేటి పర్వంలాంటి రోజు మళ్ళీ ఎన్నడూ రాదు. మరి ఇప్పుడు నీ ఇష్టాయిష్టాలు చెప్పు అన్నారు. భాస్కరుడు కొన్ని క్షణాలు మౌనం వహించాడు. స్వామి, నేను అజ్ఞానిని. నా మంచి చెడులేవో మీరెరుగుదురు కదా. కాబట్టి మీరేది సబబు అనుకుంటే అదే చెయ్యండి. తుకారాంని ఒక పన్ ఒక పదంలో అభంగ్, బాలుని మంచి చెడ్డలు తల్లికే తెలుసునన్నాడు. స్వామి, నేను మీ బిడ్డనే. మరిక నేనేమని విన్నవించుకుంటాను? మీరు జ్ఞానసాగరులు, సర్వజ్ఞులు అన్నాడు భాస్కరుడు. భాస్కరుని ఈ సత్యవచనాలు విన్న స్వామి ఎంతో ఆనందించారు. సత్యానిష్టాగరిష్ఠులకు సత్యకథనం వింటే మహా మహదానందం కాక మరేం కలుగుతుంది? స్వామికి దగ్గరలో నిలబడిన ఒక భక్తుడు, స్వామి, భాస్కరుడు మీ ప్రియభక్తుడు కదా, అతన్ని ఈ ఆపద నుండి కాపాడండి అన్నాడు. ఇలాంటి మాటలు అనటమే అజ్ఞానం. అరే పిచ్చివాళ్ళు, జనన మరణాలు తెలుసుకోవటానికి ప్రయత్నించండి. దాన్ని గుర్తుంచుకుని జనన మరణాలు మనం మనం కల్పించుకున్న భ్రాంతులే. ఎవరు పుట్టేది లేదు, గిట్టేది లేదు. శాస్త్రకారులు పరమార్థాన్ని తెలుసుకునే మార్గాన్ని చెప్పారే, దాన్ని తెలుసుకోవటానికి ప్రయత్నించండి. దాన్ని గుర్తుంచుకుని మోహాన్ని విడిచి మారు మాట్లాడక ప్రారబ్ధాన్ని అనుభవించాల్సిందే. సంచిత ప్రాప ప్రారబ్ధం కర్మఫలాన్ని అనుభవించకున్నట్లయితే ఈ సంసార బంధంలో చిక్కుకున్న జీవులకు ముక్తి లభించడం అసంభవం. పూర్వజన్మలోని కర్మఫలాన్ని మరో జన్మలో అనుభవించక తప్పదు. ఇలాంటి జనన మృత్యువులు మానవునికి ఎన్నిసార్లు కలుగుతాయో చెప్పటం అసంభవం. దానికి అంతం లేదు.
దానికి అంతం లేదు. భాస్కరుని పూర్వజన్మ సంచితం ఇప్పటితో అంతమైపోయింది. ఇప్పుడు ఇతడు ముక్తుడై మోక్షాధికారి అయ్యాడు. అందుచే అతని ఆయువును పెంచమనే ప్రార్థన చెయ్యకండి. ఇక భాస్కరుడు ముక్తుడవటంతో తిరిగి అతనికి జన్మ ఉండదు. పూర్వజన్మలోని వైరభావమే ఈ కుక్కగా జన్మించింది. అది దాని పగ తీర్చుకుంది కూడా. ఇక పగ పగ లేశ లేశమాత్రమైనా భాస్కరునిలో ఉన్నట్లయితే తిరిగి జన్మించాల్సి వస్తుంది. పూర్వజన్మ సంచితం పూర్తవటంతో ఇప్పుడు భాస్కరుడు ఉపాధిరహితుడయ్యాడు. సరే, ఇతనికి రెండు నెలల ఆయువు పొడిగించి కుక్క విషాన్ని నుంచి ముక్తుణ్ణి చేస్తాను. శారీరక బాధ లేకుండా ఉంటాడు. రెండు నెలల తర్వాత భాస్కరుడు మోక్షాన్ని పొందుతాడు. ఇలా చెయ్య చేయనట్లయితే తిరిగి కేవలం రెండు నెలల కోసం ఇతడు జన్మించాల్సి వస్తుంది అన్నారు స్వామీజీ. స్వామి మాటలెవరికీ రుచించలేదు. కానీ ఈ హితబోధను విన్న బాలాబాబు మాత్రం ఎంతో సంతోషించాడు. భాస్కర్, నీవు నిజంగా దేవుడవే. నీవు స్వామి సేవ చేయటం వలన నీకు జన్మ మరణాల నుంచి ముక్తి కలిగింది. నీవెంతటి అదృష్టవంతుడివో నేనెలా వర్ణించగలను అన్నాడు ఆనందంగా. స్వామి తోడుగా వెళ్ళిన భక్తులు తిరిగి షేవ్గాం వచ్చేశారు. భాస్కరుడు అందరిని భక్తులతోనూ మంచిగా మాట్లాడసాగాడు. బాలాపూర్లో జరిగిన సంఘటనను షేవ్గావ్లో అందరికీ సవిస్తరంగా చెప్పసాగాడు. దానితో పాటుగా చేతులు జోడించి ఇలా ప్రార్థించేవాడు. స్వామి, షేవ్గావ్ ఇచ్చేయటం మనందరి అదృష్టం. ఈ విలువైన రత్నాన్ని చాలా జాగ్రత్తగాను ప్రాణప్రదంగాను కాపాడండి. వారెప్పుడూ తమ దివ్య రూపంతో ప్రజల సముఖంగా ఉండేటట్లు వారి స్మృతి చిహ్నాన్ని నిర్మించండి. స్వామికి ఇటువంటి చిహ్నం అవసరము స్వామికి ఇటువంటి చిహ్నం అనవసరము. కానీ ముందు తరాల వారికి స్వామి యొక్క మహిమలు తెలియటానికై ఇటువంటి స్మారకం చాలా అవసరము. ఆలంది గ్రామంలో సంత్ జ్ఞానేశ్వరులకు, సజ్జనగఢ్ గ్రామంలో సమర్థ రామదాస్ రామస్త రామదాస స్వామికి, దేహోగ గ్రామంలో సంత్ తుకారాములకు పావన స్మారక మందిరాలు నెలకొల్పబడ్డాయి. వారి భక్తులంతా వారి గురుదేవుల సమాధులు నిర్మించి స్మారక మందిరాలుగా ఏర్పాటు చేశారు. షేవ్గావ్లోని ప్రజలు కూడా వారి అధర్మాన్ని అనుసరించాలి అని ప్రతి భక్తునితోనూ ఇవే మాటలు పదే పదే చెబుతూ ఉండేవాడు. కానీ ఒక రోజున చెప్పిన దానికి తల ఊపటం, ఈ ఊ కొట్టటం లోకపు రీతి. నే చెప్పే మాటలన్నీ కూడా వీరంతా అలాగే అంటూ చివరికి మర్చిపోవచ్చు అనిపించింది భాస్కరుడికి. అందుచేత భాస్కరుడు స్వామి మఠంలో లేనప్పుడు భక్తులందరినీ అక్కడ పోగు చేశాడు. అందులో బంకట్లాల్, హరిపాటిల్, ఖండూజీ, దుకాణాన్ని నడిపించే అధికారి మారుతి, చంద్రభానుడు, శ్రీపతిరావు, వా వావీకర్, తారాచంద్, షాహుకార్ మొదలైన వారు చాలామంది వచ్చారు. వారందరినీ చూచి భాస్కరుడు చేతులు జోడించి, ఇక నాకు ఈ ప్రపంచంలో రెండే రెండు నెలలు ఉండే అవకాశం కలిగింది. ఈ వరహాడ్ ప్రాంతంలోని షేవ్గావ్ని శ్రీస్వామి గజానులకు ఒక దివ్యమైనది, భవ్యమైనది అయిన బ్రహ్మాండమైన స్మారకంగా తయారు చేయాలని కోరిక.
నా ఈ కోరికను మన్నిస్తామని మాట ఇవ్వండి మీరంతా. నేను నిశ్చింతంగా వైకుంఠానికి వెళ్ళిపోతాను. సిద్ధపురుషుల సేవ ఎన్నటికీ వృథా కాదు. భక్తుని కోరికలను తీర్చేది ఈ మహాయోగులే. శ్రీ గజానన స్వామి యొక్క స్మారక మందిరం ఎలా ఉండాలంటే చూచిన వారంతా మంత్రముగ్ధులు మంత్రముగ్ధులు ఆశ్చర్యచకితులు అయిపోవాలి. పాములవాని నాగస్వరాన్ని విన్న నాగరాజు ఎలా మంత్రముగ్ధుడవుతాడో అలానే ఈ గజానన స్మారక మందిరాన్ని దర్శించిన వారు ఎట్టి నాస్తికులైన భక్తి శ్రద్ధలతో మంత్రముగ్ధులైపోవాల్సిందే. అటువంటి బ్రహ్మాండమైన స్మారకాన్ని నిర్మిస్తామని ప్రతిజ్ఞ చేయండి. ఇదే నా చివరి కోరిక, మీరు మన్నించాల్సి ఉంది అన్నాడు. అక్కడికొచ్చిన వారంతా సమ్మతించారు. ఇక భాస్కరుడు నిశ్చింతుడైపోయాడు. మనసులోని వ్యాకులం తొలగిపోయింది. మృత్యువంటే భయపడకుండా భాస్కరుడు రోజురోజుకి ఉల్లాసంగా కనిపించసాగాడు. ముందు వచ్చే పండుగ కోసం ఆరాటపడే పిల్లవాడిగా భాస్కరుడు ఉల్లాసంగా ఉన్నాడు. మాఘ పద్య త్రయోదశి నాడు స్వామి భాస్కరుణ్ణి పిలిచి, శివరాత్రి పుణ్యదినానికి మనం త్రయంబకేశ్వరం వెళతాం. అది జాగృత జ్యోతిర్లింగము. ఆ త్రయంబకేశుడు భ భవభవాంతకుడు, భవానీవరుడు, గోదావరి తటాన ఉన్నాడు. ఆ జ్యోతిర్లింగం పాపాలను నాశనం చేస్తుంది. ఆలస్యం చేయకిక గంగా స్నానానికి వెళ్ళి వద్దామరే వెళ్ళి వద్దాం. అరే భాస్కర్, త్రయంబకేశ్వరంలో బ్రహ్మగిరి పర్వతం ఒకటి ఉంది. అక్కడ అనేక ఔషధాలు దొరుకుతాయి. ఆ బ్రహ్మగిరి పర్వతంపైనే గహనీనాథులు చిన్మయ రూపంలో ఉంటున్నారు. వారు ఔషధాలన్నీ చక్కగా తెలిసిన వారు. శ్వాస విష శ్వాస విషానికి విరుగుడు ఔషధం అక్కడ లభిస్తుంది. కాబట్టి ఆ లాభాన్ని కూడా పొందుతామన్నారు. దాని మీదట భాస్కరుడు వినమ్రుడై, స్వామి గురుదేవా, ఆ ఔషధం దేనికి? మీ శక్తి అమోఘమైనది. దాని ముందు ఏ ఔషధి పనికొస్తుంది? మీ దయ వలన ఆ శాశ్వ ఆ శ్వాస విషం అలా ఆ బాలాపూర్లోనే పోయింది. ఇక నాకు రెండు నెలలే కదా ఉన్న సమయం, కాబట్టి నాకు షేగావ్లోనే గడుపుదామని ఉంది. మాకు మీరే త్రయంబకులు, మీ చరణాలే గోదావరి నది, మీ చరణామృతమే మాకు గంగాస్థాన ఫల ఫలాన్నిస్తుంది. ఇక నాకు తీర్థక్షేత్రాల మహిమ ఎక్కడిది అన్నాడు. అది విన్న స్వామీజీ స్మితవదనులై, భాస్కర్, నువ్వన్నది నిజమే, కానీ తీర్థ మహిమ చెప్పరానిది. నీ ఇష్టమే నీ ఇష్టమేదైనా మనం తప్పకుండా త్రంబ త్రయంబకేశ్వరానికి వెళ్తా వెళ్తున్నాము. వెళ్ళటానికన్నీ సిద్ధం చెయ్యి. మనతో బాలాబావు, పీతాంబరుడు కూడా ఉంటారు అన్నారు. వారంతా షేవ్గావ్ నుంచి బయలుదేరి శివరాత్రికి త్రయంబకేశ్వరం చేరుకున్నారు. వారు కుషావర్త తీర్థంలో స్నానం చేసి శంకరుని దర్శించారు. గంగాద్వారానికి వెళ్ళి అక్కడ గౌతమిని పూజించారు. నీలాంబిక మాతకు నమస్కరించి గహనీ నివృత్తినాథుల సమాధులను దర్శించారు. తరువాత వారంతా గోపాలదాస స్వామిని చూడటానికి నాసిక్ వెళ్లారు. గోపాలదాస స్వామి పంచవటిలో కాలారాం మందిరంలో సంకీర్తన చేస్తున్నారు. కాలారాం మందిరంకెదురుగా ఒక రావి చెట్టు, దాని క్రిందో అరుగు ఉన్నాయి. స్వామి తన భక్తులతో సహా అక్కడ కూర్చున్నారు. స్వామి గజానులు వచ్చారని విన్న గోపాలదాస స్వామి ఎంతో ఆనందభరితులయ్యారు. ప్రక్కన ఉన్న భక్తులతో వర్హాట్ ప్రాంతం నుంచి నా బంధువు గజానులు వచ్చారట. వారిని అనన్యభావంతో దర్శనం చేసుకుని నా తరపున ఈ చక్కెర నారికేళం సమర్పించండి. వారికి హారాన్ని కూడా వేయండి. వారు నేను ఒక్కటే, శరీరాలు వేరుగా ఉండటం వలన వేరుగా కనిపిస్తున్నాము. కాబట్టి మమ్మల్ని వేరుగా భావించకండి అన్నారు గోపాలదాసులు. వారెవ వారెలా సెలవిచ్చారో అలానే భక్తులు చేశారు. వారు స్వామికి సాష్టాంగపడి మెడలో హారం వేశారు. నారికేళం చక్కెర ప్రసాదం స్వామి ముందుంచారు. స్వామి భాస్కరుని ఆ ప్రసాదాన్ని అందరికీ పంచమన్నారు. పంచే సమయంలో పొరపాటు జరగకుండా చూడమన్నారు. ఈ పంచవటిలో నా బంధువును కలుసుకున్నాను. ఇక్కడి పని పూర్తి అయింది. ఇక నాసిక్లో ధూమల్ వకీలు ఇంటికి వెళ్ళాలి. శ్రీ గజానులు నాసిక్కి వచ్చారని తెలియగానే దర్శనార్థులు గుంపులు గుంపులుగా పోగయ్యారు. అక్కడ కొంతసేపు మాట్లాడారు. అవన్నీ చెప్పటానికి గ్రంథ విస్తరణ భీతి చేత క్లుప్తంగానే చెప్తాను. దీనికై దీనికై క్షమార్హుణ్ణి. నాసిక్లో కొన్నాళ్లు ఉండి స్వామి తన భక్తులతో షేవ్గాం తిరిగి వచ్చేశారు. స్వామీజీని ఆడ్గాం తీసుకుని వెళ్ళటానికై జ్యూమా సింగ్ షేవ్గాంకి వచ్చాడు. అతడు స్వామిని రమ్మని బహువిధాలా ప్రార్థించాడు. కానీ స్వామి రామనవమి తర్వాతనే అక్కడికి వస్తానన్నారు. ఇప్పుడే తీసుకువెళ్ళాలని పట్టుపట్టక పట్టుపట్టక వెళ్ళిపో. జ్యా జ్యామా సింగ్ స్వామి యొక్క మహాభక్తుడు కాబట్టి స్వామి ఆజ్ఞను శిరసావహించి తిరిగిపోయాడు. తర్వాత రా రామనవమి రోజున అతడు షేవ్గాంకి వచ్చాడు. షేవ్గాంలో జరిగిన ఆ ఉత్సవాన్ని తిలకించాడు. తర్వాత స్వామీజీని కొందరు శిష్యులతో పాటుగా మహా హనుమత్ జయంతి ఉత్సవం నాటికి జ్యామా సింగ్ అడగాంకి వచ్చి చేరాడు. స్వామీజీ అడగాంలో చాలా విచిత్రాలు చూపారు, చమత్కారాలు చూపారు. ఒకరోజు మధ్యాహ్నం స్వామీజీ భాస్కరుణ్ణి నేలపై ఎత్తి కుదేశారు. ఆ అతని ఛాతి మీద కూర్చుని పిడికిళ్లతో కొట్టడం ప్రారంభించారు. అక్కడున్న వారంతా ఈ తమాషాని చూస్తూనే ఉన్నారు. కానీ వారిని ఆపే ధైర్యం ఎవరికీ లేకపోయింది. బాలాబాబు దగ్గరనే ఉన్నాడు. అతడు వినయంతో, సద్గురునాథ, ఇంకా భాస్కరుణ్ణి విడిచిపెట్టండి. ఆ దెబ్బలకి ఈ మండు టెండకి అతడు బాగా విసిగిపోయాడు అన్నాడు. ఇది విన్న భాస్కరుడు, హే బంధు బాలాబాబు, నా కోసం స్వామిని ఆపవద్దు. స్వామి సాక్షాత్తు ఈశ్వరులే. వారు చేసేది చేయని చూసేవారందరూ నన్ను కొడుతున్నారనుకుంటున్నారు కదా, కానీ నాకు చక్కిలిగింతలు పెట్టినట్లు ఉంది అన్నాడు. తర్వాత భాస్కరుణ్ణి తీసుకుని వారు విడిది చేసిన చోటికి వచ్చారు. స్వామి బాలాబాబుతో, భాస్కరునికి ఇక ఇహలోకాన్ని ఇహలోకాన్ని విడవటానికి రెండు రోజులు మాత్రమే మిగిలినాయి. అతడు పంచమి రోజున వెళ్ళిపోతాడన్నారు. తన మనసులోని మర్మాన్ని ఇంకా ఇలా తెలిపారు. నేడు భాస్కరుని చితక్కొట్టిన కారణం తెలుసా నీకు? షేగాంలో నా నిన్ను భాస్కరుడు గొడుగుతో నా చేత కొట్టించాడు. ఆ విషయం నీకు గుర్తుందా? భాస్కరుని ఆ పాపం నుంచి తప్పించటానికే నేను అతన్ని కొట్టాను. అతన్ని దండించటంలోని ఆంతర్యం మరేంది కాదు అన్నారు. హనుమ జయంతి ఉత్సవం జరిగిన తరువాత అడ అడగాంలో ఏం జరిగిందో ఆలకించండి. ఉత్సవం పూర్తయింది. పద్య పంచమి నాడు స్వామి భాస్కరునితో, అరే భాస్కర్, నేడు నీ ప్రయాణ దినం. ఇక పూర్వాభిముఖుడవై పద్మాసనం వేసి కూర్చో. మనస్సును స్థిరం చేసి ఇష్టదైవాన్ని ధ్యానించుచూ ఉండు. వెళ్ళవలసిన నిర్యాణ గడియలు సమీపిస్తున్నాయి. ఇక చిత్తాన్ని ఏకాగ్రం చెయ్యి అని మిగతా భక్తులతో మీరంతా విఠల విఠల నారాయణ అని పెద్దగా సంకీర్తనం చెయ్యండి. ఈ మీ సోదరుడు నేడు వైకుంఠానికి వెళ్తున్నాడు. మీరు ఇతనికి హారం వేసి కుంకుమాదులు దిద్ది అతన్ని పూజించండి అన్నారు. భాస్కరుడు పద్మాసనం వేసి తన దృష్టిని నాసికాగ్ర స్థిరాన స్థిరంగా నిలిపాడు. నాసికాగ్రాన స్థిరంగా నిలిపాడు. అలా చెయ్యగానే అతనిలోని వృత్తులన్నీ అంతర్లీనమయ్యాయి. భక్తులంతా భాస్కరుని పూజించారు, మాలలు వేశారు, భస్మాదుల తిలకం దిద్దారు. ఇదంతా స్వామీజీ దూరం నుంచే గమనిస్తున్నారు. స్వామి ఆజ్ఞానుసారం భక్తులందరూ మధ్యాహ్నం వరకు సంకీర్తనం చేస్తూనే ఉన్నారు. సూర్యుడు నన్నెత్తికొచ్చాడు. వెంటనే హరహర అని నామోచ్చారణ పెద్దగా చేశారు స్వామి. అదే సమయాన భాస్కరంలోని ప్రాణి ప్రాణపక్షి ఎగిరిపోయింది. యోగులు ఎవరిని కనికరిస్తారో వారు హరికి అతిథులే అవుతారు కదా. భాస్కరుని అంత్య సంస్కారాలు చేయటానికి, తరువాత సమాధి కట్టటానికి అతని శరీరాన్ని ఎక్కడ ఉంచమంటారు అని స్వామిని అడిగారు భక్తులు. ద్వార ద్వారకేశ్వరంలో పశుపతి సమి సతీ సమేతంగా ఉన్న చోటనే భాస్కరుని శరీరం ఉంచాలన్నారు స్వామి. స్వామి ఆజ్ఞ అవగానే అరటి చెట్ల స్తంభాలు కట్టి విమానం తయారు చేశారు. అరటి చెట్టు స్తంభాలు కట్టి విమానం తయారు చేశారు. అందులో భాస్కరుని కళేబరాన్ని ఉంచారు. తరువాత భక్తులందరూ భజనలు చేస్తూ భాస్కరుని కళేబరాన్ని ద్వారకేశ్వరానికి తెచ్చారు. సమాధి కోసం కావలసిన ధార్మిక విధి పూర్తయింది. స్వామి ప్రియభక్తుడు మనల్ని వదిలి వెళ్ళిపోయాడు అన్నాడు భక్తులు దుఃఖంతో. రెండవ నాడు సమాధి దగ్గర బీదలకు అన్నదానం జరిగింది. అడగాంకి ఒక మైలు దూరంలోనే ఈ ద్వారకేశ్వరం ఉంది. ఈ ప్రదేశం ఎంతో రమ్యంగా ఉంటుంది. ముఖ్యంగా ఇక్కడ చింత చెట్లు ఎక్కువగా ఉంటాయి. వాటితో పాటుగా వేప, అశ్వత్థ, మందార, ఆమ్ర, వఠ, ఔదుంబర, వృక్షజాతులు ఎన్నో ఉన్నాయి. ఇవి కాక కొన్ని పూల చెట్లు, లతలు మొదలైనవి కూడా ఉన్నాయి. ద్వారకేశ్వరం అడగాం అకోలాల మధ్యలో ఉంది. ఇక్కడే భాస్కరుని సమాధి కట్ట కట్టండి. పది రోజుల పాటు అన్నదానం జరుగుతూనే ఉంది. దార్ దార్ణన వినండి. అన్నదానాన్ని సంత్ భండార్ అంటారు. చింత చెట్ల క్రింద అంత భోజనాలకు అంతా భోజనాలకు కూర్చునేవారు. అక్కడ ఒక క్రొత్త సమస్య ఎదురైంది. అక్కడ ఎన్నో కాకులు కూడి అక్కడ ఉన్న వారిని సతాయించేవి. కాకి అరుపులతో విసుగెత్తిపోయారందరూ. ఒకప్పుడు ప్రాంతాల్లో నుంచి ద్రోణులు ద్రోణులను ఎత్తుకొని పోయేవి. మరొకప్పుడు పైనుంచి క్రిందకు ఒక్కొక్కప్పుడు పాత్రల్లో నుంచి ద్రోణులను ఎత్తుకొని పోయేవి. మరొకప్పుడు పైనుంచి కింద కూర్చున్న వారి మీద మలమూత్రాలు అంటే రెట్టలు మొదలైనవి విసర్జించేవి. అందుచేత భోజనం చేసేవారు విసిగిపోయి కాకుల్ని పారద్రోలడానికి ప్రయత్నించేవారు. భోజనం చేసే వాళ్ళల్లో కొందరు బిల్లులు కూడా ఉన్నారు. వాళ్ళు వాళ్ళు విల్లమ్ములు తెచ్చి వాటిని కొట్టడానికి బాణం ఎక్కుపెట్టారు. ఇంతలోనే స్వామివారిని ఆపు చేస్తూ, వీటిని కొట్టవద్దు, ఇక్కడికి రావటంలో వాటి అపరాధం ఏమీ లేదు. ఈ భండారంలోని ప్రసాదం కొద్దిగా లభిస్తుందనే ఉద్దేశంతోనే అవి వచ్చాయి. ఎందుచేతనంటే భాస్కరుడు తిన్నగా వైకుంఠాన్నే చేరాడు. అత అతడు పితృలోకంలో ఆగలేదు. పది రోజుల వరకు మృతి చెందిన వాని ఆత్మ అంతరాళాల్లో తిరుగుతూ ఉంటుంది. పదకొండవ నాడు బలిని అర్పించిన తర్వాత కాకులు ఆ పిండాన్ని ముట్టుకున్న తర్వాతనే ఆత్మ ముందుకు వెళ్తుంది. పదకొండవ నాడు బలిని అర్పించిన తర్వాత కాకులు ఆ పిండాన్ని ముట్టుకున్న తర్వాతనే ఆత్మ ముందుకు వెళ్తుంది. కానీ భాస్కరునికి పిండదానం అవసరం లేకపోయింది. తమ భాగం తమ తమకు ముట్టనందుకు ఈ కాకులన్నింటికీ కోపం కలిగింది. భాస్కరుని ఆత్మ ముక్తి చెంది ముక్తిని చెంది వైకుంఠంలో అతిథి అయిపోయింది. కాబట్టి పితృలోకాలకు పిండదానం చేయని అవసరం లేదు లేకపోయింది. తిన్నగా ముక్తిని పొందే పొందని వానికే పిండదానం చేయాల్సి ఉంటుంది. దానికోసం కాకులు ఎదురు చూస్తూ ఉంటాయి. భాస్కరుడు తిన్నగా వైకుంఠానికే వెళ్ళాడు. భండారాన్నించి కొద్ది ప్రసాదం లభిస్తుందనే ఉద్దేశంతో కాకులు ఇక్కడికి వచ్చి ఉంటాయి. మీరు వాటిని చంపకండి, నేను వాటికి నచ్చ చెబుతాను అని. ఓ కాకుల్లారా, నా మాట నాలకించండి. రేపటి నుంచి ఇటు రాకండి. లేకుంటే భాస్కరుని కారణంగా నేను అప్రతిష్ట పాలనవుతాను. నేడు ఆ ప్రసాదం తిని తృప్తి పొందండి, కానీ రేపటి నుంచి రావద్దు అన్నారు. భక్తులందరూ స్వామి వాక్కు మీద భక్తులందరూ స్వామి వాక్కు మీద విశ్వాసముంచారు. కుతిస్తులు దుష్టులు విశ్వసించలేదు. సరికదా నవ్వటం ప్రారంభించారు. స్వామి మాటల్ని వట్టి బుటకాలు, వ్యర్థమును అను పక్షులు ఎప్పుడైనా మనుషుల మాట వింటాయా? దీని విషయం రేపు వచ్చి చూద్దాం. ఈ స్వామి స్వామి లాంటి పిచ్చి పిచ్చివాళ్ళు ఏదో ఒకటి వాగుతూ ఏదో ఒకటి వాగుతూ ఆ భక్తులందరినీ తమ వశం చేసుకుంటుంటారు. మరి ఈ భక్తులు కూడా వారి గుణగానం చేస్తూనే ఉంటారు. సత్యమే సత్యమైనదేదో అదే చెప్పాలి, జీర్ణమయ్యేదే తినాలి. నిజంగా లేని దాన్ని గురించి భ్రమ కలిగించేటట్లు వ్యర్థం భ్రమ కలిగించటం వ్యర్థమని ఒకరితో ఒకరు అనుకోసాగారు. ప్రత్యక్ష ప్రమాణం కోసం మరునాడు ఈ కుస్తికులంతా ఈ కుస్తితులంతా వచ్చారు చూడటానికి. కానీ నామమాత్రానికైనా ఒక కాకి కనిపిస్తే ఒట్టు. ఈ విచిత్రాన్ని చూచి వచ్చిన వాళ్ళంతా ఆశ్చర్యపడటమే కాకుండా తమ అవిశ్వాస ప్రవృత్తికి సిగ్గుపడ్డారు. పద్నాలుగు రోజులు పూర్తి అయిన తరువాత స్వామీజీ తమ శిష్యగణంతో సహా షేవ్గాంకి తిరిగి వెళ్ళిపోయారు. ఓ శ్రోతలారా, షేవ్గాంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. అది ఏకాగ్ర చిత్తులై వినండి. ఆ రోజుల్లో కరువు వచ్చింది. అంతటా కరువు బాధితుల కోసం నూతులు త్రవ్వే పని జరుగుతుంది. బా బావుల్ని త్రవ్వి త్రవ్వి లోతు చేస్తున్నారు. ఒకచోట త్రవ్వి త్రవ్వినా గాని నీరు పడలేదు. కానీ నల్ల శా నల్ల శానపు రాయి పడింది. పలుగు పని ఆగిపోయి ఆగిపోయింది. తరువాత పలుగుతో నాలుగు చోట్ల కన్నాలు వే చేసి అందులో తుపాకీ ముందు తుపాకీ మందు దట్టించబడింది. ఒత్తులు కూడా సరిగానే పెట్టబడ్డాయి. దానికి నిప్పు కూడా అంటించారు. కానీ ఎంతసేపైనా తుపాకీ మందు పేలనే లేదు. క్రిందనున్న నీరు రాయి అడ్డం రావటం వల్ల పైకి రాలేకపోతుంది. మా మా మందుకి ఒత్తిడికి మధ్య ఏదో అడ్డుపడింది. లోపలికి దిగి ఆ ఒత్తుల్ని సరిచేయకపోతే ముందు మున్ ఆ ఒత్తుల్ని సరిచేయకపోతే మందుకు నీరు తగిలి ఎందుకు పనికి రాకుండా పోతుంది మరి. కానీ ఈ ప్రమాదకరమైన పని ఎవరు చేస్తారు? వత్తిని సరిచేయగానే మందు పేలితే నీటి బుగ్గపైకి చిమ్మితే దిగినవాడు బ్రతకటం అసంభవం అనుకున్నాడు మే మేస్త్రి. కానీ గణు జవర్యా కానీ గణు జవర్యా అనే ఒక బీద కూలి మీద మేస్త్రి దృష్టి పడింది. వాణ్ణి ఆ పని చెయ్యమని ఆజ్ఞాపించాడు మేస్త్రి. బీదవాడు కదా, చెప్పిన పని చెయ్యక ఏం చేయగలడు? గణు మెల్లిమెల్లిగా నూతిలోనికి దిగి ఆ మందు పెట్టిన గొట్టాన్ని కదిపాడు. కదపటమే తడువుగా వెంటనే అది అంటుకుని మంట లోపలికి పోయి ఆ సురంగ పెద్ద పెట్టున పేలిపోయింది. ప్రమాదాన్ని గుర్తించిన గణు స్వామి గజానుల మహాభక్తుడు అవటం వలన వారిని మనసారా స్మరిస్తూ ప్రక్కనున్న కన్నంలో దూరాడు. అవకాశం చూచుకుని ఆ సురంగం ప్రేరణ మోత విని రాళ్ళు రప్పలు బయటికి ఎగిరి వచ్చి పడినట్టుగా గణు శవం కూడా ఎక్కడో పడి ఉంటుందనుకున్నాడు మేస్త్రి మరి ఇతరులును. లోపలికి చూస్తే ఏమీ కనపడనంత పొగ. గణు తప్పక మరణించి ఉంటాడు, వాడి శవం ఇక్కడ ఎక్కడో పడి ఉంటుంది, వెతికించండి అన్నాడు మేస్త్రి. మేస్త్రి మాటలు విన్న గణు, మేస్త్రి, గణు మరణించలేదు, నూతిలో బతికే ఉన్నాడు. నూతిలో బ్రతికే ఉన్నాడు. స్వామీజీ దయ వలన నేను రక్షించబడ్డాను. గుహ లోపల సురక్షితంగా ఉన్నాను. ఈ గుహ ఒక రాయి చేత కప్పబడిపోయింది. అందుచేత నిన్ను బయటికి రాజాలను అన్నాడు. గణు అన్న మాటలు విని అంతా ఎంతో ఆనందించారు. కొందరు లోపలికి దిగి అడ్డుపడిన రాతిని తొలగించి గణుని పైకి తీశారు. బయటకు వస్తూనే గణు స్వామి దర్శనానికై పరిగెత్తిపోయాడు. గణుని చూస్తూనే స్వామి, గణ్యా, కందకంలో కూర్చుని ఎన్ని రాళ్లు పేల్చావు? అందులోని ఆ పెద్దరాయి కందకానికి అడ్డు అడ్డుకుండ అడ్డుకుంటటం వల్లనే నువ్వు బ్రతికి బయటపడ్డావు. కానీ ఇలాంటి పనులు ముందెప్పుడూ చెయ్యకూడదని గుర్తుంచుకో. నిప్పుతో చెలగాటం ప్రాణ సంకటం కదా అనే విషయాన్ని మర్చిపోకు. ఇక వెళ్ళు, నీకొచ్చిన పీడ తొలగిపోయింది అని మందలించారు. గణుని చూడటానికి గ్రామవాసులంతా అక్కడికి వచ్చారు. గణు తన మనసులోని మాటని చెబుతూ, సురంగం ప్రేలి ప్రేలినప్పుడు మీరే కదా నన్ను చేతిపట్టి ఆ కందంలోకి కూర్చోబెట్టింది. అందువల్లనే కదా నేను బ్రతికి బయటపడింది. లేకుంటే మీ చరణాలు దర్శించటానికి రాగలిగేవాడినా? హే గురునాథ, మీ దయ లేకపోయినట్లయితే నేను ఎప్పుడో ఆ నూతిలో పడి చచ్చిపోయేవాణ్ణే అన్నారు. ఈ విధంగా శ్రీ గజానన మహారాజు యొక్క కృపా మహిమ అతర్క్యమైనది. దీనిని చక్కగా సెలవీయటం నా తరం కాదు మరి. శ్రీ దాసగణు విరచితమైన ఈ శ్రీ గజానన విజయమనే గ్రంథం పఠించే పాఠకులకు ఆహ్లాదాన్ని ప్రసాదించుగాక అని దాసగణు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాడు. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది ఏకోదశ ఏకోదశాధ్యాయ సమాప్తః. జై సాయి మాస్టర్.